ఎంతటి వాడినైనా ప్రభు దర్శించబోతున్నాడు ఒక దినాన్న. ఆయన మరణం ఎంత ప్రయోజనం అంటే పాపం నుండి విడిపించింది మనల్ని, శాపం నుండి విడిపించింది మనల్ని, చెప్పండి చీకటి నుండి విడిపించింది మనల్ని, ఎలుగు సంబంధులుగా మార్చింది మనల్ని, నరకను మూసేసింది మన కోసం, పరలోక రాజ్యం తెరిచింది ఆయన మరణం. అంత అంత ఉపకారం ఉందండి. అందుకని దేవుని సంగమా, ఇంకొక ప్రయోజనం కొరకు చెప్పమంటారా? సమయం అయిపోయింది అంటారా? స్తోత్ర. మీరు ఊ అంటారా ఓ అంటారా చెప్పండి. స్తోత్రం చెప్పండి. ఇంకొక మాట దేవుని బిడ్డలారా, అంటే ఐదో మాటగా చెప్తాను. 4 చెప్పాను కదా, ఐదో మాటగా చెప్తాను. యోహాను సువార్త 16వ అధ్యాయం దేవుని బిడ్డలారా 7వ వచనం.
అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను. నేను వెళ్ళిపోవుట వలన
16వ అధ్యాయం 7వ వచనం.
నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళని యెడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు.
అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళుట వలన మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు. నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపెదను. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, మనకు కావాల్సిన మాట ఏంటంటే, అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళుట వలన మీకు ప్రయోజనకరము. ఆమేన్. చెప్పండి, యేసుక్రీస్తు ప్రభువారు సిలువేసి అమ్మ మూడో దినాన్ని తిరిగి లేచి 40 రోజులు భూమి మీద దేవుని బిడ్డలారా ఉండి తన శిశువులందరినీ బలపరిచి తిరిగి పరలోక రాజ్యానికి వెళ్ళాడు. దానివల్ల మనకు ప్రయోజనమా లేదా అని మనం చూసినట్లయితే ఆయన అంటాడు, నేను వెళ్ళటం వల్ల, ఎక్కడికి వెళ్ళటం వల్ల, నేను పరలోక రాజ్యానికి వెళ్ళటం వల్ల మీకు ప్రయోజనం. ఏంటి ఆ ప్రయోజనము? సత్యస్వరూపుడైన ఆత్మ అనగా పరిశుద్ధాత్మ నేను వెళ్ళి మీ వద్దకు పంపిస్తాను, ఆత్మ మిమ్మల్ని నడిపిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఏమని రాయబడదు తెలుసు? ఆత్మ కొరకు సదాకాలము ఎల్లప్పుడూ మీతో ఉండుటకే. చెప్పండి, ఆయన మన యొద్దకు వచ్చాడంట పరిశుద్ధాత్ముడు. దేవునికి మహిమ కలుగును గాక. రావటం వల్ల ఎంత ప్రయోజనమో తెలుసా? ఈరోజు ఒక బాప్తిసం పొందిన వ్యక్తి, దేవుని మీద ఆధారపడిన వ్యక్తి పాపంలో పడిపోకుండా ఉండటానికి కారణం పరిశుద్ధాత్ముడే.